హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మీ అందరికీ చాలా చాలా యూస్ఫుల్ వీడియో అనమాట. అండ్ ఒక సిస్టర్ అయితే చాలా రోజుల నుండి అడుగుతున్నారు, ఇంకా ఈ రోజుకైతే కుదిరిందనమాట ఆ వీడియో చేయడానికి. ఏంటి అంటే బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి అనేది ఒక సిస్టర్ అయితే చాలా సార్లు కామెంట్ చేశారు. అయితే కొంచెం టైమే పట్టిందండి, కొంచెం కాదు చాలా టైం పట్టేసింది. ఈ రోజు అయితే ఇంకా మనం బాడీ మెజర్మెంట్స్ అనేది ఎలా తీసుకోవాలనేది ఈరోజు చూపిస్తాను. అండ్ వీడియో ఎండింగ్ వరకు చూడండి. ఎవరికైనా యూస్ఫుల్ అయితే తప్పకుండా లైక్ చేయండి, వేరే వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఓకేనా? ఇప్పుడు స్టార్ట్ చేసేద్దాం. ఇప్పుడైతే బాడీ మెజర్మెంట్స్ చూడండి. ఫస్ట్ అయితే మనము బ్లౌజ్ లెంత్ అనేది తీసుకోవాలి కదా. బ్లౌజ్ లెంత్ అనేది ఎప్పుడైనా కూడా బ్యాక్ సైడ్ నుండి తీసుకోవాలి. అయితే బ్యాక్ సైడ్ నుండి మనము వేరే వాళ్ళ సపోర్ట్ లేదు కాబట్టి నేను ఫ్రంట్ సైడ్ నుండి చూపిస్తాను. అయితే ఒకటి బాగా గుర్తుపెట్టుకొని మనం బాడీ ఏమంటారు బాడీ మెజర్మెంట్స్ తీసుకునేటప్పుడు ఇక్కడ ఈ మోచేయి ఉంటుంది కదండి, మోచేయి వరకు తీసుకోవాలి మనం బ్యాక్ సైడ్ నుండి. ఓకేనా? ఇలా ఫోల్డ్ చేయాలి. ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ నుండి ఈ షోల్డర్ దగ్గర నుండి ఈ ఏమంటారు చెప్పాను కదా, ఇది ఇది కింద ఎక్కడికైతే ఉంటుందో అక్కడి వరకు తీసుకోండి. ఫస్ట్ ఇలా ఇలా ఫోల్డ్ చేసి ఇక్కడ వరకు తీసుకొని ఇదిగోండి ఇక్కడ వరకు వచ్చింది కదా, ఇది ఎంత వచ్చింది, పదిహేను ఇంచులు అట్లా వచ్చింది. పదిహేను ఇంచులు అట్లా వచ్చినప్పుడు అంటే నేను కరెక్ట్గా ప్రాపర్గా చూడలేదు, బ్యాక్ సైడ్ నుండి చూస్తే తెలుస్తుంది. ఓకేనా? ఇలా ఇలా చూడండి, ఇక్కడ ఈ మోచ ఎక్కడ కొంది నేను ఫోల్డ్ చేశాను కదా, అక్కడి వరకు తీసుకోండి. అక్కడి వరకు తీసుకున్న తర్వాత దాంట్లో నుండి టూ ఇంచెస్ మైనస్ చేయండి ఎవరికైనా కూడా. ఓకేనా? అప్పుడు బ్లౌజ్ లెంత్ ఏ సైజ్ వరకు ఎంత పెట్టుకోవాలనేది కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? అర్థమైంది కదా? ఇంత ఇలా ఫస్ట్ ఇదిగోండి మోచేయి వరకు ఈ ఫోల్డింగ్ ఉంది కదా, ఇక్కడ వరకు ఇక్కడ వరకు ఫుల్ లెంత్ తీసుకొని అందులో నుండి ఎంత వస్తే అంత టూ టూ ఇంచెస్ మైనస్ చేసి బ్లౌజ్ లెంత్ అనేది తీసుకోండి. ఓకేనా? బ్లౌజ్ బ్లౌజ్ లెంత్ అయితే వచ్చేసింది. తర్వాత వచ్చేసి మనకి చెస్ట్ లూజ్. అయితే మిడిల్ చెస్ట్ తర్వాత హయ్యర్ చెస్ట్ అట్లా ఉంటుంది కదా, నేనైతే ఎక్కువ తీసుకునేది మిడిల్ చెస్ట్ అండి. ఇలా ఇదిగోండి, ఇలా కరెక్ట్గా ఎగ్జాక్ట్గా ఇక్కడ చూడండి బ్యాక్ సైడ్ ఇలా చూసారు కదా, ఇలా వస్తుంది. ఇక్కడ ఇది చూడండి, మనము బ్లౌజ్కి తీసుకుంటున్నాం కాబట్టి కొంచెం టైట్గానే పెట్టేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా మనకి చెస్ట్ పైన నుండి రావాలి. ఓకేనా? చెస్ట్ పైన నుండి ఇలా ఇలా తీసుకున్నాం చూడండి. ఇక్కడ సంక దగ్గర నుండి తీసుకోలేదు, ఒకటి గమనించండి. ఇక్కడ తీసుకుంటే హయ్యర్ చెస్ట్, ఇది వచ్చేసి మిడిల్ చెస్ట్ అనమాట. నేను ఎక్కువగా ఈ బ్రెస్ట్ పై పట్టుకొని చెస్ట్ లూజ్ అనేది తీసుకుంటాను. ఎంత వచ్చింది నాకైతే ఫార్టీ ఇంచెస్ వస్తుంది. ఓకేనా? ఇలా ఇలా తీసుకోవాలి చెస్ట్ లూజ్. ఓకేనా? ఒకవేళ హయ్యర్ చెస్ట్ కావాలనుకున్నప్పుడు సంక కింది నుండి ఈ విధంగా.
ఈ విధంగా తీసుకోండి. ఓకేనా? ఇక్కడ ఇదిగోండి ఈ విధంగా వస్తుంది బ్యాక్ సైడ్. ఈ విధంగా తీసుకోండి. ఓకేనా? హయ్యర్ చెస్ట్ అనేది, మిడిల్ చెస్ట్ అనేది. ఇప్పుడు నడుము లూజు. నడుము లూజ్ అనేది మనము బ్యాక్ సైడ్ నుండి మనం హైట్ చూసాం కదా, ఎక్కడికైతే లెంత్ తీసుకున్నామో ఆ లెంత్ దగ్గర నుండి ఇలా తీసుకోండి. ఇది ఒక ఏలు అనేది ఇలా పట్టేటట్టు తీసుకోండి. ఓకేనా? నాకు థర్టీ ఫైవ్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా? ఇలా తీసుకోవాలి నడుము లూజు. తర్వాత వచ్చేసి మనకి షోల్డర్ తీసుకోవాలి. షోల్డర్ అనేది ఇక్కడ మనం ఇలా చెయ్యి ఫోల్డ్ చేస్తే ఇక్కడ ఒక గుంటలాగా ఉంటుందండి. అంటే చెయ్యి ఫోల్డ్ కాదు, చెయ్యి ఇలా స్ట్రేట్గా అన్నాం అనుకోండి, ఇక్కడ ఒకటి ఇలా ప్రెస్ చేస్తే మనకి గుంటలాగా వస్తుంది, చిన్నగా మనకి కనిపించి కనిపించినట్టుగా ఉంటుంది. ఆ గుంట దగ్గర నుండి ఇటు సైడు ఇక్కడ నుండి ఇలా మనం షోల్డర్ అయితే చూసుకోవాలి. ఇదిగోండి నాకైతే ఇక్కడ నుండి ఇక్కడ వరకు వస్తుంది. ఓకేనా? ఇలా చూసుకోవాలి. ఓకేనా? నాకు ఎంత వచ్చింది? ఫిఫ్టీన్ ఇంచెస్ వచ్చింది. ఓకేనా? చెస్ట్ లూజ్ అనేది అలా తీసుకోవాలి. తర్వాత వచ్చేసి నెక్, ఫ్రంట్ నెక్ అనేది ఇదిగోండి ఇలా క్రాస్గా తీసుకోండి. ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా ఉంది కదా, ఇలా క్రాస్గా మనకి ఎక్కడికైతే మనం పెట్టుకుంటామో ఫ్రంట్ నెక్ అనేది అక్కడ వరకు ఇలా తీసుకోండి. నాకైతే ఇదిగోండి six and half seven inches కరెక్ట్గా సరిపోతుంది. సెవెన్ ఇంచెస్ కూడా సరిపోతుంది కొంచెం డీప్ అనుకుంటే. ఓకేనా? అలాగే బ్యాక్ కూడా ఇలా తీసుకోవాలి. ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి ఇలా క్రాస్గా తీసుకొని మనకి ఎంతైతే అవసరమో అక్కడ వరకు నెక్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇది బ్యాక్ నెక్, ఫ్రంట్ నెక్. తర్వాత వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్ అనేది చెప్పాను కదా, ఇక్కడ నుండి ఇక్కడ నుండి ఇలా తీసుకోవాలి. మనకి హాఫ్ హ్యాండ్స్ కావాలా, ఎల్బో హ్యాండ్స్ కావాలా, లేదా ఫుల్ ఫుల్ లెంత్ హ్యాండ్స్ కావాలా అనేది ఈ విధంగా మెజర్మెంట్స్ అనేది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ అనుకోండి, హాఫ్ హ్యాండ్స్ అయితే ఓన్లీ ఇక్కడ మాత్రమే మనము లూజ్ అనేది తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ తీసుకోవాలి. ఇలా తీసుకొని ఇక్కడికి ఎంత వచ్చిందో అంత తీసుకోవాలి. ఒకవేళ ఎల్బో హ్యాండ్స్ అనుకోండి, ఇక్కడ కూడా తీసుకోవాలి. అంటే మనం ఇక్కడ నుండి ఇక్కడ ఇక్కడ నుండి ఇక్కడికి తీసుకోవాలి కొలత పొడవు. తర్వాత ఇక్కడ ఒక పాయింట్, ఇక్కడ ఒక లూజ్ తీసుకోవాలి, ఇక్కడ ఒక లూజ్ తీసుకోవాలి, రెండు లూజులు తీసుకోవాలి. ఇక్కడ ఒక లూజ్ తీసుకోవాలి, ఇక్కడ ఒక లూజ్ తీసుకోవాలి. ఓకేనా? ఒకవేళ ఫుల్ హ్యాండ్స్ అనుకోండి, ఇక్కడ కూడా తీసుకోవాలి. ఓకేనా? ఇక్కడ కూడా తీసుకోవాలి. తర్వాత ఆర్మ్ లూజ్. ఆర్మ్ లూజ్ అనేది ఇదిగోండి ఇలా ఇది అనేది ఇక్కడ చూసారు కదా, మీకు కనిపిస్తుందా? ఇదిగోండి, ఇలా పైనుండి రావాలి. ఓకేనా? ఇట్లా జారిపోయినట్టుగా ఇలా అలా రాకూడదు. కరెక్ట్గా షోల్డర్ ఇదిగోండి మనకి కరెక్ట్గా ఇక్కడ పైన వస్తుంది కదా షోల్డర్ పాయింట్ అనేది, ఆ షోల్డర్ పాయింట్ దగ్గర నుండి తీసుకోవాలి. ఇలా ఇలా జారుతూ ఉంటుంది. నేను నా చేతితో పెట్టుకునేసరికి జారుతుంది. ఇదిగోండి ఇలా షోల్డర్ అనేది సారీ ఆర్మ్ లూజ్ అనేది తీసుకోవాలి. ఎంత వచ్చిందంటే నాకైతే పద్దెనిమిది ఇంచులు వచ్చింది. ఓకేనా? పద్దెనిమిది ఇంచులు అంటే ఐడియా ఉంది కదా. పద్దెనిమిది అంటే మనకి ఎంత వస్తుంది? దీన్ని డబుల్ ఫోల్డ్ చేస్తే తొమ్మిది ఇంచులు వస్తుంది. నాకు చెస్ట్ లూజ్ ఎంత వచ్చింది? ఫార్టీ ఇంచెస్ వచ్చింది. అంటే ఆర్మ్ లూజ్ నైన్ ఇంచెస్ అయితే దానికి వన్ ఇంచ్ కలిపితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది. అర్థమైంది కదా? ఇది ఆర్మ్ లూజ్ నైన్ ఇంచెస్, దీనికి వన్ ఇంచ్ కలిపితే చెస్ట్ లూజ్ వచ్చేసి ఫార్టీ కదా. ఫార్టీని బై ఫోర్ చేస్తే మనకి టెన్ వస్తుంది. అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కలిపితే టెన్ ఇంచెస్ వచ్చింది కదా, అంటే అలా వస్తుంది. అలాగే ఇంకొకటి నాకు ఇక్కడ ఎంత వచ్చింది నడుము లూజు ముప్పై ఐదు ఇంచులు అట్లా వచ్చింది కదా. ఈ ముప్పై ఐదుని కూడా మనం నాలుగు భాగాలుగా చేస్తే ఆర్మ్ లూజ్కి మ్యాచ్ అవ్వాలి. అయితే కొన్ని కొన్ని నైంటీ ఎయిట్ పర్సెంట్ సేమ్ వస్తుంది, కొన్ని కొన్ని సార్లు మాత్రమే డిఫరెంట్గా వస్తుంది. ఓకేనా? కొంచెం చేంజ్ వస్తుంది. ఇప్పుడు మన నడుము లూజు నాలుగు భాగాలుగా చేస్తే చూడండి ఎంత, పావు తక్కువ తొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఇంచుమించు తొమ్మిది ఇంచులు వచ్చినట్టే కదా. అంటే ఒక పావించు, ఒక లైన్, టూ లైన్స్ మాత్రమే మనకి డిఫరెన్స్ అనేది వస్తుంది. దాదాపు ఆర్మ్ లూజు నడుము లూజు మ్యాచ్ అవుతుంది. అలాగే ఆర్మ్ లూజు చెస్ట్ లూజ్ అనేది కరెక్ట్గా సెట్ అయితేనే, మ్యాచ్ అయితేనే మనకి బ్లౌజ్ అనేది కరెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఎక్కడ లూజ్ కానీ టైట్ కానీ రాకుండా ఉంటుంది. అలాగే ఒకవేళ మనకి ఇప్పుడు నేను తీసుకున్న మెజర్మెంట్స్ అన్నీ కూడా బ్లౌజ్కి అంటే బ్లౌజ్కి సంబంధించినవి. ఓకేనా? మీకు అర్థమైంది కదా? బ్లౌజ్కి సంబంధించినవి. బ్లౌజ్కి అయితే కరెక్ట్ ఫిట్టింగ్ అనేది తీసుకోవాలి. అదే మనం డ్రెస్కి తీసుకున్నాం అనుకోండి, కొంచెం మనం లూజ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి డ్రెస్ అనేది ఇదిగోండి ఫిట్టింగ్ కరెక్ట్గా ఉండదు కదా, కొంచెం లూజ్ లూజ్గా ఉంటుంది, కొంచెం లైట్గా, మరీ అంత కాదు కానీ దానికి టూ ఇంచెస్ లేదా త్రీ ఇంచెస్ అయితే యాడ్ చేసుకోవాల్సి వస్తుంది లూజ్లో. ఇప్పుడు మనం ఇక్కడ చెస్ట్ లూజ్ తీసుకున్నాము, దానికి ఒక త్రీ ఇంచెస్ యాడ్ చేయాలి. ఇక్కడ నడుము లూజ్ తీసుకున్నాం, దానికి ఒక టూ అండ్ హాఫ్ యాడ్ చేయాలి. ఇక్కడ హిప్ దగ్గర ఒక two and half two inches అలా యాడ్ చేయాలి. అట్లా మనము మెజర్మెంట్స్లో అయితే కొంచెం డ్రెస్ కొలతలకు మాత్రం యాడ్ చేసుకోవాలి. మీ ఈ బ్లౌజ్ కొలతలకు మాత్రం ఎగ్జాక్ట్గా తీసుకుంటే ఫిట్టింగ్ కరెక్ట్గా వస్తుంది. ఓకేనా? మీకు అర్థమైంది అనుకుంటాను. అలాగే ప్యాంటుకి కూడా మనకి ఇక్కడ నుండి నడుము దగ్గర నుండి కూడా ఫుల్ లెంత్, తర్వాత ఇక్కడ మోకాళ్ళ దగ్గర హిప్ దగ్గర ప్లస్ టైల్స్ దగ్గర ఇలా కొంచెం ఏమంటే టైట్ ఫిట్టింగ్ ప్యాంట్స్ మాత్రమే అలా తీసుకోవాలి. మామూలుగా లూజ్ ప్యాంట్ల కాబట్టి వాటికి అవసరం లేదు. ఓకేనా? ఇవన్నమాట. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకేమైనా అర్థం కాకపోతే చెప్పండి, మళ్ళీ వీడియో చేస్తాను. అయితే నాకు నేనుగా కాబట్టి మీకు ప్రాపర్గా చూపించానో లేదో అనిపిస్తుంది, కానీ తీసుకోవడం మాత్రం ఇవే అనమాట మెజర్మెంట్స్, ఇంకా వేరే విధంగా అయితే ఏముండవు. అయితే ఇంకొక విషయము, మనము ఇప్పుడు నేను తీసుకున్నది normal blouse, normal cross cut బ్లౌజ్కి. అయితే దానికి మనము ఇలా ఏమంటారు ఫ్రంట్ లెంత్ కూడా తీసుకోవచ్చు. ఎలా అంటారా, ఇదిగోండి ఇక్కడ నుండి ఇది చెస్ట్ కదా, చెస్ట్కి కింద ఒక ఇలా ఇలా తీసుకొని ఇక్కడ నుండి ఒక టూ ఇంచెస్ కిందికి తీసుకోవాలి. ఓకేనా? అలా ఆ టూ ఇంచెస్ అనేది మనకి మైనస్ అయిపోతుంది అనమాట. ఇదిగోండి ఇలా వచ్చిందా, ఈ టూ ఇంచెస్ అనేది మనకి షేప్ బెల్ట్ వస్తుంది అనమాట. అర్థమైంది కదా? కరెక్ట్గా ఇలా తీసుకోవాలి ఫ్రంట్ లెంత్ కూడా. ఒకవేళ ఫ్రంట్ లెంత్ తీసుకోవాలి అనుకునే వాళ్ళు ఫ్రంట్ లెంత్ కూడా కావాలి అనుకుంటే అంత తీసుకోవాలి. నాకైతే పదమూడున్నర ఇంచులు అట్లా వస్తుంది. ఓకేనా? ఇదిగోండి పదమూడున్నర ఇంచులు అలా వచ్చేసింది అనమాట. ఎలా ఇలా తీసుకుంటే మీకు దూరం నుండి చూపిస్తా. ఇలా ఎండింగ్ పాయింట్ ఉంది కదా చెస్ట్, ఇక్కడ వరకు తీసుకోవాలి. ఇలా ఫ్రంట్ లెంత్ బాడీ మెజర్మెంట్స్లో కొంతమందికి ఫ్రంట్ లెంత్ కూడా కావాలి అనుకున్నప్పుడు ఇలా తీసుకోండి. ఓకేనా? ఫ్రంట్ లెంత్ ఇక్కడ, ఈ కింద మిగిలిన టూ ఇంచెస్ అట్లా ఉంటుంది కదా, అదేమో మనకి షేప్ బెల్ట్ వస్తుంది. ఓకేనా? ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. నాకు తెలిసి వేరే వాళ్ళతోని మనం మెజర్మెంట్స్ తీసుకొని చూపిస్తే ఇంకా మీకు ప్రాపర్గా అర్థమవుతుంది. నాకు నేనుగా చూపించేసరికి కొన్ని కొన్ని వెనకాల నుండి తీసుకునే మెజర్మెంట్స్ కానీ అట్లా మీకు అర్థం కాకపోవచ్చు. ఓకే, దాదాపు అర్థమైనట్టే అనుకుంటున్నాను. కొన్ని అర్థం కాకపోతే కామెంట్ చేయండి, మళ్ళీ నెక్స్ట్ వేరే వాళ్ళ మీద చూపిస్తాను. వేరే వాళ్ళంటే కొంతమంది కస్టమర్స్ ఒప్పుకోరు కదా, అంటే ఇష్టం ఉండదు వాళ్ళకి వీడియోస్ తీయడము, అందుకని నేను చూపించట్లేదు. చాలా వరకు మన దగ్గరికి మెజర్మెంట్స్తోనే బ్లౌజులు కటింగ్ కావాలని చెప్పేసి వస్తూ ఉంటారనమాట, బాడీ మెజర్మెంట్స్తోని. కొంతమంది ఏమో బ్లౌజ్ సైజ్ బ్లౌజులు ఇస్తూ ఉంటారు. కానీ బై లక్ ఒకసారి కుదురుతుంది, ఒకసారి కుదరదు అనమాట. వీడియో షూట్ చేయడానికి కొంతమంది ఒప్పుకుంటారు, ఒప్పుకోరు. ఇంకా అందుకని నేనైతే వీడియో షూట్ చేయట్లేదు, అదే అదనమాట కారణం. లేదు అంటే ఖచ్చితంగా ఎవరైనా కెమెరా ముందుకు వచ్చే వాళ్ళు అంటే ఖచ్చితంగా నేనైతే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని చూపిస్తాను. ఓకేనా? బాయ్ మరి.